పుతిన్ భారత్కు వచ్చాడు, ఘనస్వాగతం పలికాము, అట్లాగే మీటింగులు జరుగుతున్నాయి ఇవాళ అంతా ఒక ఎత్తు. ఇక్కడికి రాకముందే ఇండియా టుడే తరపున ఇద్దరు రిప్రజెంటేటివ్స్ కలిసి పుతిన్ ఇంటర్వ్యూ చేశారు. అంజనా ఓం కశ్యప్, గీతామోహన్ కలిసి. ఈ సందర్భంగా కీలకమైనటువంటి అంశాలకి సమాధానాలు ఇచ్చారు పుతిన్. ఇరవై ఐదేళ్లుగా రష్యాకి నాయకత్వం వహిస్తున్నారు కదా, ఇది అరుదైన రికార్డు కదా, అసలు ఎలా సాధ్యం అవుతుంది మీకంటే, ప్రజలు నమ్మకంగా ఉంటేనే ఇది సాధ్యం అవుతుంది. తొంభైలో రష్యా పతనం అయితే ఆర్థికంగా, రాజకీయంగా, సైనికంగా ప్రజలు దేశాన్ని మళ్ళీ గౌరవించే స్థితికి తీసుకురావాలని కోరుకున్నారు కాబట్టినే నన్ను వాళ్ళు ఎన్నుకుంటున్నారు అని. వాస్తవంగా అందులో నిజాయితీ డెబ్బై శాతం ఉంది, ముప్పై శాతం బెదిరింపులు కూడా ఉంటుంది. అలాగే ట్రంప్ మళ్ళీ అధ్యక్షుడిగా ఎన్నిక అయిన తర్వాత మీరు రెండు సార్లు ఆయనతో పనిచేసినటువంటి సందర్భంలో రష్యా అమెరికా సంబంధాలు అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయంటే, ట్రంప్ ఒక బిజినెస్ మ్యాన్, తనకు లాభ నష్టాలు అర్థమవుతుంటాయి. ఉక్రెయిన్ యుద్ధం అమెరికాకి ఏం లాభం ఇస్తుందని చెక్ చేసుకున్నారు, ఏమీ లేదని తేల్చుకున్నాడు, డబ్బు వేస్ట్ అని అర్థమైంది, యూరప్లో అస్థిరత పెరుగుతుందని కూడా గ్రహించాడు.